మనం ప్లాన్ చేసుకుంటాం. ఆత్మ అనేది ఫుల్గా ప్లాన్ చేసుకుని వస్తుంది. అలా చేసుకున్న తర్వాత మిగిలిన ఆత్మలన్నీ కూడాను ఈ కాంట్రాక్ట్కి కొన్ని కొన్ని ఆత్మ అవ- అవన్నీ ఒప్పుకోవాలి. ఒప్పందం అనేది ఉంటుంది. ఈ అవి ఒప్పుకుందే, కొన్ని ఆత్మలు ఒప్పుకుందే ఈ ప్లా ఈ ప్రణాళిక అంటే ఈ జన్మ తీసుకోవటం అనేది కుదరదు. ఈ ప్రణాళికలో ఇవన్నీ ఇవే మిగతా ఆత్మలన్నీ కాంట్రాక్ట్ ఉంటుంది. పేరెంట్స్ అంటే తల్లిదండ్రులు, ఆ కుటుంబము, అవన్నీ స్నేహితులు, ఇవన్నీ మనము కాంబినేషన్స్ అన్నమాట. ఈ యొక్క కాంబినేషన్స్ అన్ని సెలెక్ట్ చేసుకుని మొత్తం ప్లాన్ చేసుకుని ఎంతకాలం మనం జీవించాలి, ఎంతకాలం జీవిస్తే ఎన్ని రకాలుగా ఆ పాఠాలు నేర్చుకోవాలి, ఎన్ని రకాలుగా మనం ఆ, ఆ, ఏంటి అంటే దాన్ని ఉమ్, ఇంకా పాఠాలకు మించి ఇంకా కొత్తది, కేవలం పాఠాలు ఒక్కటే కాదు, అంటే కష్టాలు వీటి ఇవే ఛాలెంజెస్ ఒక్కటే కాదు, జ్ఞానము అంటే మ్యూజిక్ నేర్చుకోవాలని ముందేమన్నా మ్యూజిక్ నేర్చుకోలేదు, ఈ ఆత్మ మ్యూజిక్ నేర్చుకోవాలంటుంది, ఏదో ఒకటి ఫైన్ ఆర్ట్స్ నేర్చుకోవాలంటుంది. ఆ నేర్చుకోవటం కూడా సెలెక్ట్ చేసుకోవాలి, గురువుని సెలెక్ట్ చేసుకోవాలి, ఏ ఆ పలానా ఏజ్లో ఈ గురువు ఉండాలి అంటే ప్రతిదీ కూడా క్రియేషన్కి ప్లస్ కర్మలు క్లియర్ చేసుకోవటానికి అన్ని రకాలుగా అన్నమాట. ఇలా అవన్నీ సెట్ చేసుకుని అన్ని చూసుకుని మొత్తం అంతా అమర్చుకుని ప్లానింగ్ పక్కా ప్లానింగ్ వేసుకుని ఫలానా టైంకి అనేది మనం జన్మ అనేది తీసుకుంటాం. అంటే ఆత్మ పరంగా చాలా పనులు ఉంటాయి మనకి, చాలా మనం చేసుకుని ఉంటాం, చేసుకుని ఇక్కడికి వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ మర్చిపోవటం అనేది చాలా సహజము. మర్చిపోతా మర్చిపోవాలి కూడా. మర్చిపోయిన తర్వాత ఏమేమి ఛాలెంజెస్, ఏమేమి నా అనుభవాల కోసం మనం వచ్చున్నామో ఆ రాసుకున్నది ఇవన్నీ మర్చిపోతాం. మర్చిపోయి ఇక్కడ ఇక్కడ వాటికి తట్టుకోలేక, ఓకే, ఇవన్నీ ఆ, అది ఫేస్ చేయలేక ఏమవుతుంది, చాలా ఆ, అది కఠినమైన నిర్ణయాలనే చెప్పుకోవాలన్నమాట ఆ క్షణానికి.